రేషన్ బియ్యం అక్రమ కేసులో పేర్ని నాని తన భార్యను ఇరికించారని TDP సీనియర్ నేత బుద్దా వెంకన్న ఆరోపించారు. అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ని దూషిస్తే స్పందించని నానికి ఇప్పుడు భార్య పేరుతో ఉన్న గోదాములో అవకతవకలు జరిగితే మహిళల గురించి గుర్తుకు వచ్చిందన్నారు. మహిళలను అరెస్టు చేయొద్దని చెప్పి సీఎం చంద్రబాబు హుందాతనాన్ని చాటుకున్నారని, చిలక పలుకులు పలుకుతున్నారని మండిపడ్డారు.
వాళ్ళ భార్య జయసుధ గారి మీద చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయొద్దన్నారు. ఆయనకి చాలా హుందాగా మాట్లాడారు. ఆ హుందాతనాన్ని నేను గౌరవిస్తున్నాను అని పేర్ని నాని చిలక పలుకులు పలుకుతున్నాడు. అసెంబ్లీ సాక్షిగా రాజకీయాలకి సంబంధం లేనటువంటి భువనేశ్వరి గారిని, అలాగే బ్రాహ్మణి గారిని నీ వైసీపీ కుక్కలు అసెంబ్లీలో మురుగుతుంటే నువ్వు ఆ రోజు చూస్తూ ఎందుకు ఊరుకున్నావు? ఆ రోజు ఊరుకున్నా ఈ రోజైనా నువ్వు ప్రెస్ మీట్ లో ఆ రోజు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అలా అనడం మాది కరెక్ట్ కాదు అని నువ్వు చెంపలు ఎందుకు వేసుకోవట్లా? జయసుధ గారిని, నీ భార్యని ఈ కేసులో ఇరికిచ్చింది నువ్వు. నీకు చిత్తశుద్ధి ఉండి భార్య మీద ప్రేమ ఉంటే భార్య మీద పెట్టేవాడు కాదు, నీ పేరు మీదో నీ కొడుకు పేరు మీదో పెట్టేవాడివి. భార్య పేరు మీద పెట్టి ఇలాంటి అవినీతులు, ఇలాంటి దొంగతనాలు చేస్తే ఒకవేళ ఏదన్నా అయితే ఆమె మెడకు చుట్టుకుంటది కానీ నా మెడకు చుట్టుకోదని నువ్వు జయసుధ గారి పేరు పెట్టావు నువ్వు.